రాజమహేంద్రవరం దివాన్ చెరువు అభయారణ్యంలోనే గత ఇరవై రోజులుగా తిష్టవేసిన చిరుతపులి దర్జాగా తిరుగుతుండటంతో స్థానికుల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. చిరుతను పట్టుకునేందుకు అటవీశాఖ సిబ్బంది తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. జాతీయ పులుల సంరక్షణ సంస్థల మార్గదర్శకాలకు అనుగుణంగా చిరుతను పట్టుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా అటవీశాఖ అధికారి ఎస్ భరణి చెబుతున్నారు. అభయారణ్యం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మరింత జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్న అటవీ అధికారి భరణితో మా ప్రతినిధి సాయికృష్ణ ముఖాముఖి.
రాజమహేంద్రవరం చుట్టుపక్కల గ్రామాల ప్రజలను గత ఇరవై రోజుల పైగా వణికిస్తున్న చిరుతపులి జాడ ఎక్కడ ఉందనేది ఇప్పుడు అంతా ఆసక్తి రేపుతోంది. అటవీ సిబ్బంది పులిని పట్టుకునేందుకు కూడా వారు ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. నిపుణులైన అటవీ సిబ్బంది రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి చిరుతపులిని పట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దీనికి సంబంధించి తూర్పుగోదావరి జిల్లా డిఎఫ్ఓ ఎస్ భరణి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చిరుతపులి ఇరవై రోజులుగా చాలా మందిని ఇంకా భయాందోళన చేస్తుంది. అది ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అనేది ప్రజల్లో ఇంకా ఆందోళన రేకిస్తుంది. ఇప్పుడు మీకున్న సమాచారం మేరకు ఎక్కడ ఉంది మేడం?
చిరుతపులి లెపర్డ్ అనేది ఇప్పుడు కూడా మనకు అడవి లోపలోనే తిరుగుతుంది అనేది కన్ఫర్మ్ అయింది. మన కెమెరా ట్రాప్స్ అనేది ముందు ఫిఫ్టీలో స్టార్ట్ చేసాం, ఇప్పుడు హండ్రెడ్ దాకా మనం ఇంక్రీజ్ చేసేసాం. ఈ హండ్రెడ్ అనేది మనం జస్ట్ ఫారెస్ట్ ఏరియా మాత్రం కాకుండా రెసిడెన్షియల్ ఏరియా కూడా కవర్ చేసి చాలా చోటు పెట్టాం. ఇప్పుడు దాకా అది రెసిడెన్షియల్ ఏరియా లోపల వెంచర్ అవ్వట్లేదు. మనకు ఒకే ఒక ఇన్ఫర్మేషన్ ఏమంటే హైవే దాటింది and five thirty two point one eight hectares మనకు ఫారెస్ట్ ఏరియా ఉంది. లెపర్డ్కి ఆహారమైన యానిమల్స్ కూడా చాలా ఉంది. పందిలు ఉంది, మనకి జంగిల్ క్యాట్స్ ఉంది. ఇలా చిన్న ప్రేని డిపెండ్ అవ్వి లెపర్డ్ అనేది ఇప్పుడు మనం దివాన్ చెరువు ఆర్ఎఫ్ లోపలోనే ఉంది. అండ్ రెసిడెన్షియల్ ఏరియా నుంచి చాలా టైం మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, గీదల గురించి, గోట్స్ గురించి మేము చూసాము అపార్ట్మెంట్ ఏరియాలా అని. అది అన్నీ కూడా మనం వెళ్ళి ఎంక్వైర్ చేయడం అనేది ఇమీడియట్గా జరుగుతుంది. ఆ ప్లేస్లో కూడా పగ్మార్క్ చూసాము. అప్పుడు మనకు తెలిసింది ఏమంటే it is not leopard, pug marks కూడా జంగిల్ క్యాట్ ఇది దొరికింది.
సాధారణంగా మీరు రాత్రిపూటే చిరుతపులి వేటాడుతుంది అంటున్నారు. అది రోజు వేటాడే అవకాశం ఉందా, లేకపోతే కొన్ని రోజులు ఖాళీ గ్యాప్ ఇవ్వటం కానీ, గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా చిరుతపులి ఇదిగో చెట్లు ఎక్కుతుంది కనిపిస్తుంది అని ప్రచారం చేస్తున్నారు?
Okay, so most mostly leopard అనేది దాని మూవ్మెంట్ ఎప్పుడు ఉంటుందంటే నైట్ టైంలో ఉంటుంది. డే టైంలో అది ఒక ప్లేస్ను చూసి it will try to hide. Day time move hundred percent అవ్వదు అని కాదు, అవ్వచ్చు, బట్ చాలా మినిమల్గా ఉంటుంది. నైట్ ఆహారం కోసం కిల్ అనేది కూడా నైట్ టైం ఎక్కువ జరుగుతుంది. కంప్లీట్ అది అడవి లోపలోనే తిరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఇంకొకటి, ప్రతిరోజు అది కిల్ అనేదికి వెళ్ళదు. అది తిన్న తర్వాత టూ డేస్ are పెద్ద ప్రే తీసుకుంటే కొద్దిగా త్రీ డేస్ కూడా రెస్ట్ తీసుకుంటుంది. దాని తర్వాతనే మళ్ళీ అది హంటింగ్ అనేది వెళ్తుంది.
ఇప్పుడు చాలా వేగంగా పరిగెత్తే జంతువు చిరుత భూమి మీద. ఇప్పుడు ఎవరికైనా ఎదురుపడినా, ఎవరికైనా మనుషులకి ఇంకా సడన్గా కనిపిస్తే ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే చుట్టుపక్కల రాజమహేంద్రవరం చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మళ్ళీ ఏం చెప్పదలుచుకున్నారు జాగ్రత్తలు?
So first of all, human దగ్గర పరిగెత్తి వచ్చి ఒక లెపర్డ్ అనేది అటాక్ చేస్తుంది అనేది it's not right. అది అలా చెయ్యదు. దానికి ఆహారం లాగా కనిపిస్తే మాత్రమే హ్యూమన్ అటాక్ అనేది వస్తుంది. టూ లెగ్స్లో మనం నిలుస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అది మన మనం దానికి ప్రే లేదు అనేది లెపర్డ్కి తెలుస్తుంది. It will not directly come and మనల్ని అటాక్ చేయడం అనేది జరగదు. పబ్లిక్ తీసుకోవాల్సిన కాషన్, ఎన్హెచ్లో స్పీడ్ అనేది తగ్గించి వెళ్ళాలి. ఎందుకంటే యానిమల్ వస్తే కూడా మనం డిస్టెన్స్ నుంచి కనిపిస్తుంది. అండ్ నైట్ పెట్రోలింగ్ జరుగుతుంది. టీమ్స్ కూడా ఎండ్ రెండు సైడ్ ఎండ్లో నిల్చొని మనకి కాషన్ అనేది ఇచ్చేస్తారు. లెపర్డ్ ఉన్నాయని మనకు తెలిస్తే, ఇమేజెస్ ఇన్ మానిటరింగ్లో తెలిసిపోతే ఇమీడియట్గా టీమ్స్ మనకు కాషన్ ఇస్తారు. దాన్ని గమనించి మనం కొద్దిగా స్లోగా వెళ్ళాల్సి ఉంటుంది. మన ఇట్టు చుట్టూ ఏం చేసుకోవాలి, ఇల్లు చుట్టూ ఏం చేసుకోవాలంటే ఫస్ట్ లైటింగ్ అనేది ఇల్లు బయట చాలా బ్రైట్గా చేసుకోండి నైట్ టైంలో కూడా.
ఇప్పుడు మీ అటవీ సిబ్బంది ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఎలా దాన్ని పట్టుకునేందుకు శ్రమిస్తున్నారు మీరు?
మనకి రాజమండ్రి స్టాఫ్ అనేది కంప్లీట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు వాడుతున్నాము. అది కాకుండా ఈ పర్టిక్యులర్ లెపర్డ్ ఆర్ టైగర్ అనే ఆపరేషన్కి కొద్దిగా స్పెషలైజేషన్, ఎలా పగ్మార్క్ ఐడెంటిఫై చేయాలి, ఎలా మనం camera trap images and pattern analyse చేయాలి అనేది కొద్దిగా అలవాటు పడిన టీమ్స్ మిగతా డివిజన్ నుంచి కూడా తీసుకున్నాము. ఫస్ట్ మనం ఇందిరాగాంధీ జువాలజికల్ పార్క్ వైజాగ్ నుంచి డాక్టర్ వెటనేరియన్ టీమ్స్ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. తర్వాత ఏలూరులో టైగర్ ఆపరేషన్ వచ్చినప్పుడు మనం ఎవరెవరిని ట్రైన్ చేసి యూజ్ చేసామో ఆ స్టాఫ్స్ అందరూ కూడా ఫుట్ పెట్రోలింగ్లో వాడుతున్నాము. ఎన్ఎస్టీఆర్ నుంచి కూడా ఎక్విప్మెంట్ అండ్ డాక్టర్ సపోర్ట్స్ అనేది మనం తీస్తున్నాము.
ఇది రాజమహేంద్రవరం దివాన్ చెరువు అభయారణ్యంలోనే చిరుతపులి ఉంది. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఉండాలని తూర్పుగోదావరి జిల్లా డిఎఫ్ఓ ఎస్ భరణి విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV న్యూస్.